హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అనమాట. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం నెయ్యిని కాంచుతూ ఉంటాం కదండి. ఇలా మీగడ తీసి తర్వాత వెన్న చేసుకొని నెయ్యిని అయితే కాంచుతూ ఉంటాము. ఇదైతే నేను నిన్న మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే నెయ్యిని కాంచుతున్నాను. నెయ్యిని ఎలా కాంచుకోవాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండేటట్టు, మంచి సువాసన ఉండేటట్టు ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి, వెన్న అనేది ఒక గిన్నెలో కానీ ఒక డేక్షలో కానీ వేసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నెయ్యి కాంచుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే తొందరగా కాగిపోతుంది, సైడ్లకంతా ఎక్కువగా మాడిపోతుంది. అందుకోసం అనేసి సిమ్లో పెట్టుకొని కాంచుకుంటే నిదానంగా బాగా వెన్న అనేది బాగా కరిగి మంచి వాసన వస్తుంది అనమాట. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత అది ఇలా పొంగు వచ్చేటప్పుడు మాత్రం మూతని ఇలా తెరమూత పెట్టాలన్నమాట. పూర్తిగా ముయ్యకూడదు, ఎందుకంటే పొంగు వచ్చినప్పుడు మనకు కనిపిస్తుంది కదా. మొత్తం మూసేసినామంటే అదంతా మీగడంతా వెన్న అంతా పొంగేసి తర్వాత అది అంత టేస్ట్ ఉండదన్నమాట, కింద పోతుంది. అలా కాకుండా ఇలా తెరమూత పెట్టుకున్నామంటే మనకు అది పొంగు వచ్చినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇంకా మూత తీసేసేయండి. మూత తీసి ఇలా ఉడుకుపట్టడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక్క 5 మినిట్సే, మనం పెట్టిన 5 మినిట్స్కే ఇలా ఉడుకుపట్టడం అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు కొద్దిసేపు మూత పెట్టండి, వాసన అంతా బయటికి పోకుండా. మూత పెట్టిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిపోయి ఇదిగోండి నెయ్యి కలర్ వచ్చిందనమాట. ఫస్ట్ అయితే పాల మాదిరి అవుతుంది కదా, తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిపోయి బ్రౌన్ కలర్ వచ్చేస్తూ ఉంది. అలాంటప్పుడు మనము ఇలా 2 తమలపాకులు తీసుకోండి. దానికైతే తొడిమెలు అలానే పెట్టేసేయండి. తొడిమెలు పెట్టేసి ఆ నెయ్యిలో కాగిన నెయ్యిలో వేసేసి అలా ఒకసారి ఒత్తేసి మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా స్టవ్ మాత్రం ఆఫ్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు అలానే వదిలేసేయండి, కొద్దిగా చల్లారుతుంది. తర్వాత చూడండి, ఈ ఆకు అంతా చూడండి ఎలా క్రిస్పీగా అయిపోయింది అనమాట. మంచి సువాసన వస్తుంది. నెయ్యి అయితే ఈ కలర్ రావాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కప్పుల్లో కాఫీ తాగినప్పుడు ఒక్కొక్కసారి ఇలా పేరుకొని పోతుంది, అది కడగాలన్నా కష్టము. ఒక్కొక్కసారి ఇలానే మరకలు పడిపోతాయన్నమాట. మనం కడిగినా కూడా ఇలానే ఉంటుంది మరకలు అనేది. అలా ఉండకుండా మన కప్పు అనేది కొత్త దానిలో ఉండాలంటే మనం చెయ్యి పెట్టి రుద్దకుండానే ఇలా అయితే క్లీన్ చేయండి. చూడండి, కొద్దిగా సాల్ట్ తీసుకొని ఆ కప్పులు అయితే వేసేసేయండి. దీనికైతే మరకలు ఎక్కువగా లేవు, కానీ కొన్ని దానిలకు అలానే కిందంతా పేరుకొని ఉంటుంది. దాన్ని కూడా చాలా ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక్క డ్రాపు వాటర్ వేయండి. చూడండి, ఈ ఉప్పు వేయడం వల్ల ఇది స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది అనమాట. అది రఫ్గా ఉంటుంది కాబట్టి మనం చెయ్యి పెట్టకుండానే ఇలా అంటూ ఉంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఒక్కటే ఒక నిమిషంలో ఈ కాఫీ కప్పునైతే మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. కింద ఎంత గార పట్టిన కప్పునైనా కూడా ఇలా ఉప్పుతో కడిగేసినామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత చూడండి, ఇలా వాటర్ వేసి ఇంకా చల్లేసినామంటే కప్పు చూడండి ఎంత నీట్గా కొత్త దానిలా తలతల మెరుస్తూ ఉంది కదా. ఎంత గార పట్టిన కప్పులైనా, ఎంత జిడ్డుగా ఉన్న కప్పులైనా ఇలా కొద్దిగా ఉప్పు వేసి వాటర్ వేసి కడిగేసినామంటే నీట్గా వస్తుంది, తలతల మెరుస్తూ ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అటుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. చూడండి, మనం ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు ఇంత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే త్వరగా పురుగు పట్టి పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా దీన్ని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ మనం ఏ డబ్బాలు అయితే పోసుకుంటామో ఆ డబ్బాను ఎయిర్ గ్యాప్ లేకుండా మొత్తం ఇలా ఒకవేళ ఎక్కువ అయితే తీసి పెట్టేసుకోండి. సరిపోయేటట్టుంటే ఫస్ట్ కొన్ని వేసుకున్న తర్వాత ఈ డబ్బాని ఇలా కొద్దిగా బండకేసి ఇలా కొట్టినామంటే ఎయిర్ గ్యాప్ లేకుండా పూర్తిగా కిందికి అనేది పోతాయన్నమాట. కరెక్ట్గా లెవెల్గా అయిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయో. మనము డబ్బాలో ఊకే అలానే పోసినామంటే మెత్తబడిపోతాయి. అలా కాకుండా ఇలా బాగా నిండుగా ఒత్తినట్టుగా పోసినామంటే క్రిస్పీగా ఉంటాయి. అలాగే పురుగు కూడా పట్టదనమాట. ఏ దానికైనా సరే అండి, ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టుకున్నామంటే పురుగు అనేది పట్టదు ఇలా కొట్టేసినామంటే. తర్వాత మనం ఏం చేయాలంటే, ఇది పురుగు పట్టకుండా ఉండాలంటే మన ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, 2 ఎండుమిరపకాయలు అయితే తీసుకోండి. ఆ ఎండుమిరపకాయలని ఇలా పైన వేసేసేయండి. పైన వేసేసి మూత పెట్టేసినామంటే అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదు. ఎన్ని రోజులున్నా కూడా అటుకులు అనేది ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇలా డబ్బాను కొట్టి పోసుకున్నాం కాబట్టి ఎయిర్ గ్యాప్ ఉన్నది కాబట్టి ఈ అటుకులు కూడా మెత్తబడకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు పాలనైతే తోడు పెడుతూ ఉంటాము. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఫంక్షన్లకు వెళ్ళి వచ్చినప్పుడు కానీ మన ఇంట్లో తోడు లేకపోతే, అంటే పెరుగు లేకపోతే తోడు పెట్టడానికి అప్పుడు మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలా కూడా పెరుగునైతే పేరపెట్టుకోవచ్చు అనమాట. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ ఎక్కువ వేడి కాదు, మరీ పూర్తి చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు 2 ఎండుమిరపకాయలను శుభ్రంగా కడిగి ఈ పాలు అయితే వేసేసేయండి. మనం ఏ గిన్నెలో అయితే పెరుగు తోడు పెట్టుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసి తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టి మనము మార్నింగ్ చూసినామంటే చూడండి, నైట్ అయితే నేను తోడు పెట్టేశాను. మార్నింగ్ చూస్తే పెరుగు చూడండి, మనం తోడు వేస్తే కూడా ఇంత గట్టిగా ఉన్నదన్నమాట. అంత గట్టిగా గడ్డ మాదిరి పేరుతుందన్నమాట. ఇప్పుడైతే ఈ మిరపకాయలను అయితే తీసేసేయండి. ఈ మిరపకాయలను తీసిన తర్వాత మీకు చూపిస్తా చూడండి, పెరుగు ఎంత కమ్మగా ఉంటుంది, ఎంత బాగుందో చూడండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం తోడు వేస్తే ఎలా వస్తుందో అలానే వస్తుందన్నమాట. ఎప్పుడైనా మన దగ్గర పెరుగు తోడు లేనప్పుడు ఇలా అయితే చెయ్యండి. స్మెల్ కూడా ఏమి బాగోలేకుండా రాదనమాట, మంచి స్మెల్తోనే ఉంటుంది. తప్పకుండా ఎప్పుడైనా పెరుగు తోడు లేనప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి కందిపప్పు అయితే మనం ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. ఇవైతే మా పొలంలో పండిన కందిపప్పు అనమాట, నాటు కందిపప్పు. నా అమ్మ మొన్ననే తెచ్చింది, తెచ్చి 2 డేస్ అయ్యింది. ఇవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. చూడండి ఇవి నాటువి కాబట్టి చాలా చిన్నగా ఉన్నాయి. అమ్మ 12 కేజీల కందిపప్పు తెచ్చిందనమాట. ఇంకా ఇంకా చాలా ఉంది ఇంట్లో, అవన్నీ మాకు ఎప్పుడైపోతే అప్పుడు తెచ్చిస్తుంటుందన్నమాట. ఒకటేసారి తెస్తే పురుగు పడుతుంది. అమ్మ అయితే అప్పుడప్పుడు ఆరబోస్తుంటుంది అనేసి మాకు ఇలా అయిపోయినప్పుడు మళ్ళీ తెచ్చిస్తుంటుంది అనమాట. ఇవి మేమైతే ఎలా స్టోర్ చేసుకుంటామంటే చూడండి, ఎంత కందిపప్పు ఉన్నా సరే ఒక కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని ఆ సంచిలో పెట్టేసి మనం మూత కట్టేసినామంటే అసలు పురుగు అనేది పట్టనే పట్టదు. మనకు కావాల్సినంత కందిపప్పు తీసుకొని మళ్ళీ అలానే పెట్టేసుకోవాలన్నమాట. మనం ప్లాస్టిక్ డబ్బాల కంటే ఇలా సంచిలో పెట్టడం వల్ల కందిపప్పు అనేది ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది. మనం డబ్బాలో పోస్తేనే త్వరగా పురుగు పడుతుందన్నమాట. అలా కాకుండా ఇలా సంచిలో పెట్టడం వల్ల పురుగు అనేది పట్టదనమాట. ఇవి మేము నాటుకందులు అనమాట. ఇవి నానబోసి తర్వాత ఎండబోసి తర్వాత మిషన్ పట్టించిన కందిపప్పు చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే పురుగు పట్టకుండా ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ మిలాన్ అనేది కట్ చేస్తాం కదా. ఇంత పెద్దగా ఉండే వాటర్ మిలాన్ తెచ్చినప్పుడు మనం ఇంత అయితే ఒకేసారి తినేసేయలేము. మనము తక్కువ మంది ఉన్నప్పుడు ఇంత పెద్ద పండు అయితే వేస్ట్ అయిపోతుంది కదా. మనము ఇలా సగం అయితే తింటాం కానీ మొత్తం ఒకేసారి తినాలంటే తినలేము. నైట్ తినలేకపోతే మరుసటి రోజు తినాలంటే అది స్మెల్ వస్తుంది అనమాట, అస్సలు తినలేము. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది ఇలా పెట్టేసినామంటే. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి. మనం పండు కట్ చేసినప్పుడు ఎలా ఉందో టేస్ట్ అలానే ఉండాలైతే ఇలా అయితే ట్రై చేయండి. మనం ఒక ఉప్ప అయితే తినడానికి తీసి పెట్టుకున్నాం కదా, ఇంకొక ఉప్ప ఉంటుంది కదా, ఆ ఉప్పకైతే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే వేసేసేయండి. ఇలా వేసి ఇలా ఒత్తేసినామంటే, ప్రెస్ చేసినామంటే ఇంకా అది ప్యాక్ మాదిరి అయిపోతుంది అనమాట. చూడండి నేనైతే ఎంతవరకు సరిపోతుందని కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే వేసేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేయడం వల్ల మనము ఇంకా మళ్ళీ మరుసటి రోజు తిన్నా లేదంటే ఒక 1 డే మధ్యలో గ్యాప్ ఇచ్చి తిన్నా కూడా అదైతే స్మెల్ అనేది రాదు, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా ప్యాక్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ ఎప్పుడు కావలిస్తే అప్పుడు తినేసేయచ్చు. ఇది పాడవుతుందనే భయం ఉండదు, స్మెల్ కూడా అస్సలు రాదనమాట, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా పండు ఎక్స్ట్రా మిగిలినప్పుడు ఇలా అయితే చేసి పెట్టేసేయండి. మళ్ళీ 2 డేస్ తర్వాత తిన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, 7th tip. చూడండి మనమైతే ఉదయం అయితే హడావిడిలో దోశలు అయితే వేసుకుంటూ ఉంటాము. దాన్ని కడగడానికి కూడా ఒక్కొక్కసారి టైం అనేది ఉండదు పెన్నెము. చూడండి, లేదంటే మనము చపాతీలు అవి కాల్చి ఇలా పెన్నెం అయితే ఇలా అయిపోయి ఉంటుంది. మనం ఇది ఎందుకు పనికిరాదని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా దీన్ని మళ్ళీ కొత్త దానిలో ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మనం వేస్ట్ అని పక్కకు పెట్టేసిన పెన్నెం ఏదైనా ఉంటే వెంటనే తీసేసి ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ను సిమ్లో పెట్టేశాను అనమాట. సిమ్లో పెట్టిన తర్వాత ఇలా పేస్ట్ని అయితే వేసేసాను. పేస్ట్ను ఎందుకు వేసినాను దోశ పెన్నెం పైన అనుకుంటున్నారా? చెప్తానండి. తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. అలాగే వంట సోడా కూడా వేసాను. అదైతే స్కిప్ అయిందనమాట వీడియో. తర్వాత 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోయండి. కొద్దిగా వాటర్ పోసినామంటే చూడండి, ఇలా వంట సోడా పేస్టు ఉప్పు వేయడం వల్ల ఇలా పొంగుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు మనము దీన్ని ఈ పెన్నెమంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం దోశ పెన్నెమంతా స్ప్రెడ్ చేయండి, ఒక గరిటెతో కానీ ఒక స్పూన్తో కానీ లేదంటే సలాకితో కానీ. తర్వాత మళ్ళీ గట్టిగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేయండి. ఇది అయితే స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి, ఆఫ్ చేయకూడదు. పెన్నెం ఇలా హీట్లోనే ఉండాలన్నమాట. ఇప్పుడు మనము ఈ గరిటెతో కానీ సలాకితో కానీ లేదంటే ఒక స్పూన్ కానీ తీసుకొని ఇలా బాగా రుద్దండి. మధ్యలో అయితే ఎక్కువగా రుద్దాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కడుగుతూనే ఉంటాం కాబట్టి సైడ్లకైతే ఎక్కువగా పేరుకొని ఉంటుంది కాబట్టి ఇలా స్పూన్తో రుద్దుతున్నంటే ఎలా వస్తుందో చూడండి మురికి అనేది. మనం రోజు అయితే ఇంత నీట్గా క్లీన్ చేయలేం కాబట్టి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనం పక్కకు పెట్టేసిన పెన్నెం ఉంటే మాత్రం తప్పకుండా ఇలా తీసేసితే క్లీన్ చేసుకోండి. ఇంకా మళ్ళీ మనకు కొత్త పెన్నెం కొన్నప్పుడు ఎలా దోశలు వస్తాయో అలా వస్తాయన్నమాట. ఇలా బాగా గీకేసేయండి. ఇలా గీకిన తర్వాత చూడండి మొత్తం చుట్టూరా ఎంత వస్తుందో. మనం రుద్దుతూ ఉంటే వస్తూనే ఉందండి. పెన్నెం చూడండి ఎంత నల్లగా మారిపోయిందో, లోపలంతా మురికి పట్టేసి జిడ్డు పట్టేసి అంతా మనం చపాతీలు చేసినప్పుడు చపాతీ పిండి పడి ఇలా సైడ్లకు మొత్తము ఇలా పేరుకొని పోయి ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైనా దోశ చేసే పెన్నెం పైన దోశలు వేసిన తర్వాత చపాతీలు కూడా కాల్చినామంటే దోశలు అనేది మళ్ళీ మరుసటి రోజు వేసినామంటే అస్సలు లేదన్నమాట సరిగ్గా. ఎంత మంచి పెన్నెమైనా కూడా చపాతీలు దోశలకు వేరే వేరే పెన్నెం అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక పెన్నెం మీద చేసినప్పుడైతే ఇలా అయిపోతుంటుంది అన్నమాట. చూడండి ఇప్పుడైతే ఇలా రుద్ది రుద్ది చూడండి ఎలా మొత్తం వచ్చేసిందో. ఇలా ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం దాంట్లో వంట సోడా ఉప్పు అవన్నీ వేసినాం కాబట్టి ఇది ఒక మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. ఇలా అంటుంటేనే నీట్గా వచ్చేస్తుంది అనమాట. అసలు జిడ్డు అనేది మళ్ళీ మనం సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరమే లేదనమాట, నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఒక 2-3 నిమిషాలు రుద్దిన తర్వాత మీకు కడిగి చూపిస్తా చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, తలతల మెరిసిపోతూ ఉంటుందన్నమాట. ఎంత పాత పెన్నెమైనా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే కడిగి తీసుకొచ్చాను, ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేశాను, సిమ్లో ఉందన్నమాట. ఇప్పుడు ఆరిన తర్వాత కూడా చూపిస్తాం మీకు. తడి ఆరిన తర్వాత ఎక్కడ జిడ్డు కానీ మురికి కానీ ఏమీ లేదనమాట, నీట్గా అయిపోయింది. కొత్త పెన్నెం ఎలా ఉంటుందో అలా అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా మీరు కూడా ఏదైనా దోశ పెన్నం కానీ జొన్న రొట్టె చేసే పెన్నం కానీ చపాతీ పెన్నం కానీ పాడైపోతే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చూడండి, కొత్త దాంట్లో తలతల మెరిసిపోతుంది, జిడ్డు మురికి ఏమీ లేదు. చూడండి, కొత్తగా అయిపోయింది. మనం చెయ్యి పెట్టి రుద్దినా కూడా ఏమీ రాదనమాట, అంత నీట్గా అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసి చూపిస్తా చూడండి. చూడండి, మనం దోశలు వేయగానే దానికి అంతటికి అదే లేస్తుందనమాట. మనం సలాకి పెట్టి తీయాల్సిన అవసరం కూడా లేకుండా చుట్టూరా మొత్తం అదే లేస్తుంది. ఇలా వేసేసుకొని మనకి ఎర్రకారం కావాలంటే ఎర్రకారం దోశలు, ఏ దోశలైనా ప్లెయిన్ దోశలైనా ఎగ్ దోశలైనా ఏది వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, నేనైతే మసాలా దోశ వేసి చూపిస్తున్నా. ఎంత నీట్గా చూడండి, సైడ్లో కనిపిస్తూ ఉంది కదా మీకు, దానికి అంతటికి అదే లేస్తుందన్నమాట. ఈ విధంగా మనం ఉప్పు వేసి వంట సోడా వేసి కడగడం వల్ల చాలా నీట్గా దాని అంతటికి అదే లేసి వస్తుందన్నమాట. మనం ఎక్కువగా రుద్దాల్సిన అవసరం అస్సలే ఉండదు. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. దోశలు లేయకపోయినా కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి, నీట్గా వస్తాయి దోశలు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పిల్లలకైతే ప్రతిరోజు పాలు కలిపి ఇస్తుంటాం కదా, హార్లిక్స్ కానీ డైనోషేక్ కానీ బూస్ట్ కానీ అవి మనం అది కలిపేటప్పుడు ఆ పొడి అనేది ఉండలుండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. పాలుల్లో నీట్గా కలసదు. మళ్ళీ దానికోసం తిరగొట్టి అలా ఇలా అది కలిసేటట్టు చేయాలంటే అది ఒక పెద్ద పని. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, అస్సలు ఉండలనేది లేకుండా నీట్గా కలిసిపోతుంది పాలుల్లో. చూడండి, ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే ఇది డైనో షేక్ తీసుకున్నా నేను. దాంట్లో కొద్దిగా పాలు వేయండి, మొత్తం గ్లాస్ నిండా వేయొద్దు. కొద్దిగా ఏదైనా సరే హార్లిక్స్ అయినా బూస్ట్ అయినా ఇంకా బోర్నమిటా అయినా ఏదైనా మనకి ఏది నచ్చితే అది తీసుకున్న తర్వాత ఫస్ట్ కొన్ని పాలు వేసి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇంకా మనకి ఎన్ని పాలు కావలిస్తే అన్ని పాలు పోసుకొని కలిపేసుకోండి. ఇంకా స్పూన్తోనే కలుపుకోవచ్చు. మళ్ళీ దీనికోసం తిరగొట్టడానికి ఇంకో గ్లాస్ అనేది అవసరమే ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు ఒక స్పూన్ తోటే కడిగే పని కూడా తప్పుతుంది, ఎక్స్ట్రా ఇంకొక గ్లాస్ కడగడం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇంకా నెయ్యి అయితే కరగబెట్టుకుంటాం, కానీ నెయ్యి గిన్నెను కడగడానికి మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇది కడగడం కూడా ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు ఎవరికైనా కూడా. ఎందుకంటే మొత్తం ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోయి కింద అంతా మనం మీగడది అదంతా మాడిపోయి ఉంటుంది. దాన్ని కడగాలంటే నానబెట్టడము, దానికి కోసమని మళ్ళీ ఒక గంట అయితే టైం కేటాయించాల్సి వస్తుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా కడగాలి అనేది అయితే మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆ గిన్నె నిండా అయితే నీళ్లు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోండి. స్టవ్ పైన పెట్టేసి ఆ నీళ్ళు అనేది బాగా వేడెక్కాలన్నమాట. ఈ వేడెక్కడం వల్ల మనకు గిన్నె అనేది జిడ్డు ఉంటుంది కదా, ఆ జిడ్డు కూడా పోతుంది. ఇలా నీళ్లు వేడెక్కేటప్పుడే దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి. ఒకవేళ విమ్ లిక్విడ్ లేకపోతే మనం గిన్నెలు కడగడానికి ఏ సోప్ అయితే వాడతామో ఆ సోప్ అయితే వేసేసేయండి. చూడండి, ఇలా నీళ్ళు అయితే వేడెక్కుతున్నాయి కదా. ఇలా వేడెక్కేటప్పుడే ఒక స్పూన్ తీసుకొని ఆ ఎక్కడెక్కడైతే జిడ్డు ఉందో, ఎక్కడెక్కడైతే పేరుకొని పోయిందో, ఎక్కడెక్కడైతే నల్లగా అయిపోయిందో అలా ఇలా స్పూన్తో బాగా రుద్దుతూ ఉండండి. స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే ఇలా రుద్దేసేయండి. అస్సలు ఇంకా ఏమీ లేకుండా మొత్తం ఆ వాటర్ లేక అనేది వచ్చేస్తుంది అనమాట.
ఇంకా మళ్ళీ దానికోసం మనం సపరేట్గా సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేకుండా నీట్గా అయిపోతుంది. ఎందుకంటే విమ్ లిక్విడ్ వేసాం కాబట్టి. చూడండి వాటర్ అనేది ఎలా చేంజ్ అయిపోయాయో. ఎందుకంటే నేను ఇలా రుద్దుతూ ఉన్నాను అనమాట. మొత్తం సైడ్లకు ఉండేది, కింద ఉండేది మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇంకా మొత్తం వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఈ వాటర్లో మొత్తం దానికి ఉండే జిడ్డు, మురికి, తర్వాత మన కింద అంతా పేరుకొని పోయినది, మాడిపోయినది మొత్తం వాటర్ లేక వచ్చేసి వాటర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తా చూడండి ఎంత నీట్గా ఉంది గిన్నె. మళ్ళీ మనము స్టీల్ స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పనే లేదనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, మనం కడిగిన గిన్నె మాదిరి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక చెయ్యి పెట్టైనా కడగొచ్చు, లేదంటే మామూలు స్క్రబ్బరు అంటే మెత్తగా ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ తీసి కడిగేసినా నీట్గా వచ్చేస్తుంది. మనం దీనికోసం స్టీల్ స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పనే ఉండదు. చాలా బాగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా వేడి నీళ్ళతో కడిగేసినామంటే మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా నెయ్యి గిన్నెనైతే ఈజీగా కడిగేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇంకా నీట్గా అయిపోయింది. ఇప్పుడైతే కడిగి చూపిస్తా చూడండి, తలతల మెరిసిపోతూ ఉంది కదా. ఎందుకంటే మనం వేడి నీళ్ళలో కరగబెట్టడం వల్ల, వేడి నీళ్ళు ఉడకబెట్టడం వల్ల ఆ నెయ్యిది అంతా వేడి నీళ్ళకి కరిగి చూడండి ఈ నీళ్ళంతా ఇలా అయిపోతాయి అన్నమాట. గిన్నె కూడా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనము ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.